హాయ్ ఎవ్రీవన్, నా పేరు Javed Mohammed, founder of Star Fitness Studio. ఇవాళ మనం మన మేడిపల్లిలో ఒక బ్రహ్మాండమైన 6500 SFTలో ఒక పెద్ద అద్భుతమైన జిమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న లోకల్ ప్రజల కోసం బెస్ట్ ఫెసిలిటీస్తోని చాలా తక్కువ ప్రైస్లో, మంత్లీ ఒక 999లో the best price ఇవ్వాల్సింది. ఇందులో నేను ఒక్కరినే కాదు, ఫాదర్న, దావుదన్న అండ్ చాలామంది మా టీం వర్క్ మొత్తం ఉన్నారు దీంట్లో. వీళ్ళ అందరూ సహకారంతోనే ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలకు మేము the best, ప్రతి ఒక్కరికి ఆరోగ్యవంతులుగా చూడాలనుకుంటున్నాం. అండ్ మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ జిమ్ ఒకటే కాదు, Zumba, yoga, CrossFit, kick boxing ఎన్నో ఫెసిలిటీస్ ఉన్నాయి. సో మీరు ఎవరైతే ఇక్కడ నియర్ బై దగ్గరలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ యూటిలైజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Thank you so much.
Packages ఎలా ఉన్నాయి?
ప్యాకేజెస్ వచ్చేసి ఓన్లీ 999, 999 పర్ మంత్లో ఇస్తున్నాం మనం. దీంతో పాటు జిమ్ ఒకటే కాదు, మన సలూన్స్ ఉన్నాయి, సలూన్ కూపన్స్ ఇస్తున్నాము. దాంతోపాటు యాక్టివా 6G coupon ఉంది, లక్కీ డ్రా ఎవరికి వెళ్తే వాళ్ళకు ఉంది. దాంతోపాటు BMI report, diet plan, several trainer guidance. ఒక 1000 రూపాయలు ఎన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయంటే ఒక నార్మల్ విషయం కాదు. మీరందరూ దీన్ని అద్భుతమైన అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. Thank you.
Special training
ఇది ఫస్ట్ 100 మంది క్లయింట్స్ కన్నా, 100 మెంబర్ క్లయింట్స్కి ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది.
ఫస్ట్ 100 మెంబర్స్కి.
70 to 80 members already 3 days రిజిస్టర్ అయినారు. ఇంకా మాక్సిమం 20నే ఉన్నారు. అది ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా.
మీ దగ్గర అంతా ఎక్స్పీరియన్స్ ట్రైనర్స్?
అందరు ఆల్మోస్ట్ ఒక ట్రైనర్ కాదు, మాది ఐదో బ్రాంచ్ ఇది. ఐదో బ్రాంచ్ ఒక్కొక్క జిమ్లో 10 నుంచి 15 మంది ట్రైనర్స్ ఉంటారు. అందరు కూడా సర్టిఫైడ్ ట్రైనర్స్, నార్మల్గా కాదు. అండ్ ఫీమేల్స్కి మళ్ళీ సపరేట్ ఫీమేల్ ట్రైనర్స్ ఉంటారు. ఇవన్నీ కూడా
ఇంకా బ్రాంచెస్ విస్తరించే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. ఇది జస్ట్ ఒకటే అని మా స్టార్ట్ అయింది. ఇక్కడ వరకు 5 వచ్చినాయి. ఇక్కడ బోడుప్పల్లోనే 3 ఉన్నాయి, వనస్థలిపురం, కర్మన్ ఘాట్, ఇవాళ మేడిపల్లిలో అయింది. దాని తర్వాత ఇక్కడి నుంచి మేము చాలా ఏరియాస్ అనుకుంటున్నాము. సో 5కే కాదు, ఒక 10-15 వరకు చేయాలనుకుంటున్నాము. ఇదంతా ప్రజల ఏదైతే ఉందో దాని వాళ్ళ హెల్ప్ఫుల్, వాళ్ళ సపోర్ట్ వల్లే మేము ఇక్కడ వరకు వచ్చాము.